హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Bhagi Darsi ammayi అనమాట. బ్లౌజెస్ అయితే ఆల్రెడీ ఇవన్నీ కూడా నేను వీటిలో కొన్ని అన్ని చూపిలే కానీ కొన్ని చూపించున్నారు డిజైనర్ బాగి వ్లాగ్స్లో. ఈ డిజైన్కి అయితే అమేజింగ్ అమేజింగ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఫినిషింగ్ అని చెప్పేసి. సో పూర్తిగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. చాలా క్లియర్గా బ్లౌజెస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా మన రెగ్యులర్ లాగా కూడా షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ కింద పూసలు అయితే నాకు నైట్ ఈ బ్లౌజెస్ వచ్చేసరికి 10:30 or 11 అయిందనమాట. యాక్చువల్లీ ఇంకా 2 డేస్ ముందే రావాల్సింది. ఈ రూబీస్ ఇవన్నీ తీసుకునేసరికి వేపించుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఏంటంటే మొత్తం ఒక్కళ్ళమే చేయలేం కదండి, వర్క్ అయితే చేశాను. అండ్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేనే చేసున్నాను. స్టిచ్చింగ్ దగ్గర నుంచి మళ్ళీ అత్తయ్య వాళ్ళు కుందన్స్ అంటించేసేసి మళ్ళీ రూబీస్ వేయడానికి పంపించేసేసి అవన్నీ కూడా కొంచెం లాంగ్ ప్రాసెస్ అయిందనమాట. బట్ చాలా వరకు అందరికీ కూడా చాలా చాలా బాగా నచ్చాయి అనమాట. అండ్ ఈ రెడ్ బ్లౌజ్ కూడా రూబీస్ అయితే అసలు నాకు భలే క్యూట్ అనిపించింది. అంటే ఈ వర్క్ అయితే ఎలా ఉందంటే క్లాస్గా అనిపించింది. ఇప్పుడు మీకు చూపించబోయేది ఇది న్యూ డిజైన్, రీసెంట్గా అప్లోడ్ చేస్తున్నాను మన డిజైనర్ బాగి వ్లాగ్స్లో. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఈ డిజైన్కి కూడా. అంటే ఒక సింపుల్గా క్లాస్గా సేమ్ ఇదే డిజైన్ని మా తోటికోడలికి కూడా వేశాను కదా, అంటే ఒక ప్రిల్స్ వచ్చేలాగా. సో అది కూడా చాలా బాగా సక్సెస్ అయిందనమాట. అసలు యాక్చువల్లీ ఈ డిజైన్ వచ్చేసి టోటల్ వచ్చేసి లవంగం స్టిచ్ లాగా అయితే వస్తుంది. అండ్ ఇది వర్క్ చేసేటప్పుడు మీకు నార్మల్గా చూపిస్తాను కానీ చాలా కష్టమైతే ఉంటుందండి అది కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా. ఎందుకంటే నేను ఫ్రేమ్ అనేది మిషన్ వైపుకి తిప్పి పెట్టేసుకుంటాను, నా వైపుకి తిప్పి పెట్టుకోను. సో కట్ చేసేటప్పుడు నేను మిషన్ మీదకి పూర్తిగా బెండ్ అయిపోతూ ఉంటాను. కానీ మీకు కట్ చేసేటప్పుడు ఏంటి అని అంటే నార్మల్గా నేను కొంచెం దూరంగా ఉండి చూపిస్తాను, ఎందుకంటే మరి అడ్డంగా నా ఫేస్ పడిపోతే మీకు ఏం కనిపించదు కదా అని చెప్పేసి. ఎందుకు ఇది కూడా చూపిస్తున్నానంటే ఇంత దగ్గరగా ఉండి కట్ చేస్తుంటేనే ప్రతిదీ పీస్ కూడా రాకుండా చాలా నీట్గా వచ్చిందండి. యాక్చువల్లీ నేను వీడియో షూట్ చేసేటప్పుడే వస్తే ఏదన్నా చిన్న కొంచెం అలా మిస్టేక్ ఏమైనా రావచ్చేమో, కానీ వీడియో షూట్ చేయకుండా ఇలా దగ్గరుండి కట్ చేసినప్పుడు అయితే ఒక్క మిస్టేక్ కూడా రాదనమాట. సో ఆ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ట్రెండీగా చాలా బాగా అయితే వచ్చింది. అండ్ ఇది నిజంగా అండి ఇది నా ఫేవరెట్ బ్లౌజు. ఇట్లాంటి బ్లౌజ్ నాకు ఒక్కటి కూడా లేదే అని చెప్పేసి ఫీలింగ్ అయితే నాకు చాలా ఉంది. బట్ ఏంటంటే ఇంత హెవీ వర్క్ మనకు వేసుకునేంత టైం ఉండదు, వేసుకున్న కుట్టుకున్నంత ఓపిక ఉండదు. అండ్ ఏమంటారు అని అంటే మొత్తం అయిపోయిన తర్వాత వేసుకోవడానికి వచ్చే పెళ్ళి ఉండదన్నమాట. I mean ఇలాంటి బ్లౌజెస్ వేసుకోవాలి అంటే పెళ్ళిళ్ళన్నీ అయిపోతాయి అని అర్థం అనమాట. కానీ నాకు నిజంగా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా కష్టపడ్డాను నిజంగా చెప్పాలి అని అంటే. నాకు నియర్లీ 2 ఫుల్ డేస్ పట్టింది. థర్డ్ డే మొత్తం స్టిచ్చింగ్కి పట్టింది. అంటే ఎలా స్టిచ్ చేస్తే బాగుంటుంది, న్యూ ప్యాటర్న్ ఎలా చేయాలని ఇలాంటి ఆలోచనలు మైండ్లో ఇంకా చాలా ఉన్నాయండి. కానీ కొంచెం టైం తీసుకొని అన్సీజన్ టైంలోనే చేయాలి, సీజనల్ టైమ్స్లో కొంచెం కష్టం అనమాట. సో ఇంకోటి ఇది బ్యాక్ నెక్ నెట్ ప్యాటర్న్. ఈ డిజైన్ కూడా చాలామంది అడిగారు లోపల ఎలా వచ్చింది ఏంటి అనేది. సో లోపల ఫినిషింగ్ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి నెట్ ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను. సో నెట్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఇలా క్లీన్గా స్టిచ్చింగ్ అయితే వస్తుంది. బట్ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట మన దగ్గర అయితే టోటల్.
So back neck, front neck అనేది మొత్తం కూడా చాలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. వర్క్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మొత్తం నీట్గా వస్తాయి అన్నమాట. ఈ బ్లౌజ్ గురించి కూడా ఆల్రెడీ మీకు చెప్పున్నాను కదా, పెళ్లి కూతురు బ్లౌజ్ అని చెప్పేసేసి. పెళ్లి కూతురికి ఇంకో పెళ్లి కూతురు అండి, ఆ అమ్మాయికి ఇది ఒక్క బ్లౌజ్ నలుక్కి కావాలి అని చెప్పారు. కొంచెం సింపుల్గా తక్కువ కాస్ట్లోనే కావాలని చెప్పారని ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. బార్డర్ వచ్చింది, ఆ బార్డర్కి ఇది యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్లీ ఇది స్టిచ్చింగ్ వీడియో అయితే నేను మీకు చూపించలేదు కదా, సో ఈరోజు ఈ వీడియోలో యాడ్ చేద్దామని ఒకసారి వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ వీడియో అనేది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. సో నెక్ మొత్తం కూడా ఇలా మనం కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్కి ఏంటంటే బార్డర్తో పాటు ఇలా అటాచ్డ్ ప్లెయిన్ బార్డర్ అనేది ఇచ్చున్నాం అన్నమాట. ప్లెయిన్ మీద వర్క్ చేసి ఆ బార్డర్ని అటాచ్ చేసాము. ఈ బార్డర్ అటాచ్ చేసేది కూడా రెండు రకాలు ఉంటుందండి, lace type, normal type. Lace type పెట్టుకోకండి, బాగోదు. సో ఇది ఇంకొకటి, ఈ నెట్ ఫ్యాబ్రిక్ కూడా నాకు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. సో సర్కిల్స్ మొత్తం కూడా చాలా నెట్ క్లాత్ అయితే పెట్టేసేయడం వల్ల చాలా అందం అనిపించింది. అండ్ లత్కన్స్ కూడా శారీలో ఉండేదే యూస్ చేశాను. సో అండ్ ఇంకొకటి స్పేస్ సిల్క్ శారీ వచ్చిందండి. ఇన్స్టాలో భలే ట్రెండింగ్ ఉంది కదా ఈ స్పేస్ సిల్క్ శారీకి. అసలు పట్టుకుంటే దూదిలాగుందండి, బట్ కాస్ట్ కూడా అదిరిపోతుంది చెప్పాలంటే. కానీ కాస్ట్ ఉన్నా కానీ ఇలాంటి శారీస్ పట్టుకొని కట్టుకున్నప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుందండి. అదేదో అంటారు చూడు, పాము కుసుమము సంథింగ్ ఏదో అంటారు కదా, నాకు అవన్నీ పేర్లు కూడా తెలీదు. అంత స్మూత్గా ఉంది నిజంగా, కట్టుకుంటే ఎంత కంఫర్ట్ ఉంటుందో. ఇప్పటిదాకా స్పేస్ సిల్క్ అంటే అది ఏంటో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. కానీ ఇది ఏమంటారు, ఈ చీర మొత్తం దగ్గరుండి ఫ్రేములు పెట్టేసరికి నా పని అయిపోయింది అనిపించింది. బట్ ఏంటంటే ఎక్కువ హెవీ కట్ వర్క్ సెలెక్ట్ చేసుకోలేదు, just simple cut work select చేసేసుకొని ఉన్నారు. అండ్ ఫాల్ అటాచ్ చేసేసి నేను ఇంకా ఫ్రేమ్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. నాకు మొత్తం కూడా 9 ఫ్రేమ్స్ ఏమో పట్టిందండి. నాది 20/48 మిషన్ కాబట్టి 9 ఫ్రేమ్స్లో అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. జస్ట్ సింగిల్ లైనే అడుగున్నారు కస్టమర్ కూడా, మరీ హెవీగా భారీగా అడగలేదు. అది సింగిల్ లైన్ నార్మల్గా అయితే మార్నింగ్ మొదలు పెడితే ఈవినింగ్ కల్లా అయిపోయింది. అంటే emboss cut work embossed scallop border వేరు, నార్మల్ సింగిల్ స్కాలప్ బార్డర్ వేరు. నేను ఇంతకుముందు వేసుకొని ఉన్నాను కదా నా శారీకి, అది వచ్చేసి 3 టైమ్స్ పడుతుంది, 3 టైమ్స్ 4 టైమ్స్ పడుతుందండి, ఎగ్జాక్ట్ గుర్తులేదు. అది వచ్చేసి ఎంబోజ్డ్ స్కాలప్ బార్డర్, ఇది వచ్చేసి సింగిల్ లైన్ స్కాలప్ బార్డర్. మామూలుగా మనకి ఇన్స్టాలలో ఇవన్నీ చూపించేది ఈ స్కాలప్ బార్డరే అండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. టోటల్ మొత్తం అయిపోయిన తర్వాత సాల్డరింగ్ మిషన్ పెట్టేసి మొత్తం కాల్ చేసి ఇచ్చేసేసేయడమే. లేదు అని అంటే మన కస్టమర్ కూడా అలా కాల్ చేసేసుకుంటారు, ప్రాబ్లం లేదు. ఇంకా ఆ శారీ అయితే లాస్ట్ ఒక్క ఫ్రేమ్ దగ్గర ఆపేసాను, ఇంకా అది కూడా కంప్లీట్ చేసి పంపించాలి. ఇంకేముందండి, పెళ్లి కూతురు బ్లౌజెస్ అర్జెంట్. సో ఈ బ్లౌజ్ కాక ఇంకో బ్లౌజ్ కూడా చేస్తేనే పెళ్లి కూతురు అయిపోతే ఇంకా లాస్ట్ మినిట్లో ఇంక ఈ బ్లౌజెస్ ఆపేయాల్సి వచ్చిందనమాట. ఇంకా కొంచెం పెళ్ళి అయిపోయిన తర్వాత నిదానంగా కట్టుకుంటుందిలే అని ఇంకా పెళ్లి కూతురువి ఇంకా మీకు చూపించలేదండి. నెట్ ప్యాటర్న్స్ ఇంకా చాలా చేస్తున్నాను. ఫర్దర్గా వ్లాగ్స్లో అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలా మంచి మంచి ప్యాటర్న్స్ అయితే చేస్తున్నాను. ఏంటంటే హడావిడి, పెళ్లి షూటింగ్ చేసే టైం లేదు. అండ్ ఈ బార్డర్ కూడా చూడండి, మధ్యలో ప్లెయిన్ వచ్చింది అండ్ కింద పైన ఇలా బార్డర్ లైన్స్ వచ్చాయి కదా. సో దీనికైతే డిఫరెంట్గా ఉంటుందని నేను ఇందాక చూపించిన విధంగా నేను బార్డర్ అయితే చేస్తున్నాను అనమాట. ఆ బార్డర్ని ప్లెయిన్ బార్డర్కి కింద వైపు అండ్ ఆ మధ్యలో లైన్స్ ఉంచేసి పైన ఇంకోవైపు ఇలా ఆపోజిట్గా చేస్తున్నాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, దానికి ఎట్లా బాగుంటుంది ఏంది అనేది చూసి సెట్ చేసేలాగా. సో ఇది వాళ్ళ మమ్మీకి స్టిచ్ చేయించాను. అండ్ కట్ వర్క్ లాగా కాకుండా పైపింగ్ పెట్టి స్టిచ్ చేయించాను. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య వచ్చేసి చీరలన్నీ తీసుకెళ్ళిపోయాడనమాట. యాక్చువల్లీ నేను ఇంకా 5వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఇవ్వాల్సింది, చివరి వరకు కూడా స్టిచ్ చేస్తూనే ఉన్నాము. అన్నీ కూడా కొత్త ప్యాటర్న్స్ కదండి, కొంచెం టైం పడుతూ ఉంటుంది అనమాట.
ఇంకా ఆల్రెడీ అయిపోయింది కదా, కొంచెం ఇప్పుడు ఈ శారీ చెయ్యాలి. బాగుంది, షైన్ అయితే చాలా బాగుంది. Silver and sari colour use చేసి ఇది స్టార్టింగ్ ప్రైస్లో చేయమన్నారు. ఒకసారి వర్క్ సెలెక్ట్ చేద్దాము ఏం వేయాలనేది. చాలా మంది అడుగుతున్నారు వర్క్స్ ఎలా సెలెక్ట్ చేస్తాం అక్క అని. నేను అంత ఎక్కువ కష్టపడినండి, వెబ్సైట్ ఓపెన్ చేస్తాను. వెబ్సైట్ ఓపెన్ చేసేసి వాళ్ళు తక్కువ కాస్ట్లో కావాలనుకోండి సింపుల్ అని సెర్చ్ చేస్తాను, దొరికేస్తుంది. పీకాక్స్ కావాలనుకోండి పీకాక్స్ అని ఎత్తుకుతాను. అంటే మనకు ఉన్న టైం ఎంత, వాళ్ళు ఎంత కాస్ట్లో అడిగారు ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి వెబ్సైట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉన్నట్లయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వచ్చేసి లింక్ ఇస్తాను, ట్రై చేసేయండి. ఇప్పటికే ఎంతమంది యూజ్ చేస్తున్నారు మన వెబ్సైట్ని అనేది కామెంట్ సెక్షన్లో అయితే ప్లీజ్ మెసేజ్ చేయండి అనమాట. ఎందుకంటే నాకు కూడా తెలుసుకోవాలని ఉంది, నేను ఒక్కదాన్నే ఇలాంటి సౌకర్యాలు యూజ్ చేసుకుంటున్నానా మీరు కూడా వాడుతున్నారా అనేది నాకు కూడా అయితే తెలుసుకోవాలని ఉందన్నమాట. సో ఫైనల్లీ ఈ శారీస్తో పాటు ఇంకా 4 శారీస్ చేశాను. అవన్నీ ఫోటోషూట్ చేయడానికి టైం లేక అన్నీ ఆల్రెడీ మడత పెట్టేసి ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఆల్రెడీ కస్టమర్ వచ్చున్నారు. సో ఈ మడతలు పెట్టేసినాయి అంతే ఇచ్చేసేస్తున్నానండి, దయచేసి ఇంకేమనుకోవద్దు. అవి స్టార్టింగ్ ప్రైస్లోవి కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు చాలాసార్లు ఆ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాను, ఇంకా అందుకని చెప్పేసి పంపించేస్తున్నాను అనమాట ముందు. సో అంత హడావిడి హడావిడి అయిపోయింది. ఈ బ్లౌజ్ కూడా నార్మల్గా అయితే ఇప్పుడు ఇచ్చేయాలి, కానీ అవ్వలేదు కదా, తప్పదు అనమాట. సాయంత్రం ఇస్తాను మేబీ ఈ బ్లౌజ్ కూడా. హడావిడిగా ఉంటుంది. అండ్ మా తోడుకోడలిది పెళ్లి రోజు,
ఇంకా తనకు కూడా పెళ్లి రోజు అని చెప్పేసి తనకు కూడా బార్డర్ వర్క్ అయితే కంప్లీట్ ఇదే వర్క్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇంత హెవీగా వద్దు, తనకి హాఫ్ హ్యాండ్స్ కావాలి కదా అని ఏమన్నా కొంచెం newగా ట్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అందులో వచ్చిన ఆలోచనే ఇది వన్ మోర్ ఐడియా అనమాట. హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలా ప్లీట్స్ పెట్టేసేసి బార్డర్ లాగా వర్క్ చేస్తున్నాను. అండ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చాను. ఇందాక వచ్చేసి పాట్ నెక్ కదా, ఇది రౌండ్ నెక్ ఇచ్చున్నాను. నాకు నిజంగా ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. అలా ప్రిల్స్ ఇవ్వడము, ఇదంతా హాఫ్ హ్యాండ్కి ప్రిల్స్ ఇవ్వడం అయితే ఇట్లా అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఇంతవరకు మనం చేయలేదు కదా. సో ఫస్ట్ టైం చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఫుల్ హ్యాండ్స్కి అయితే చాలా చేసున్నాము, అది border design type. So half హ్యాండ్స్కి అయితే చేసలేదు. సో ఇంకా అది కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కొత్త కొత్త ఐడియాస్ అయితే చేయాలి కదా. అండ్ ఇంకా ప్యాటర్న్ టైప్స్ చాలా ఉన్నాయి స్టిచ్ చేయాల్సినవి, అండ్ మీకు చూపించాల్సినవి కూడా ఇంకా చాలా ఉన్నాయి. సో టైం అనేది తీసుకుంటూ ఉన్నాను. ఏంటంటే వీడియో చేయడానికి కాదు కదండి, జస్ట్ పిక్స్ తీయడానికి కూడా టైం దొరకకుండా కస్టమర్ వస్తున్నారు, బ్లౌజెస్ తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మిషన్ మీద ఉండగానే వచ్చేస్తున్నారు కస్టమర్. ఇంకా వాళ్ళని చూస్తుంటే, ఇంకా మనిషి వచ్చి కూర్చున్నప్పుడు ఇంక వాళ్ళని చూస్తుంటే మనకి హడావిడి ఇంకా పెరిగిపోతుంది. ఆ పిక్స్ తీయాలి అన్న అవతల మనిషి వెయిట్ చేస్తూ ఉన్నారు, అమ్మో పిక్స్ ఏం తీద్దాం, ఇచ్చి పంపిద్దాంలే, ఇలాంటి ఈసారి మళ్ళీ కుడతాం కదా అని చెప్పేసి అనిపించింది. అండ్ ఇది కూడా ఇంకొక పెళ్లి వాళ్ళ బ్లౌజే అనమాట. ఇది యాక్చువల్లీ ఎంగేజ్మెంట్కి పంపించాల్సిన బ్లౌజ్, ఇంకా వాళ్ళే సెలెక్ట్ చేసుకొని ఉన్నారు ఇలాంటి డిజైన్స్ మాత్రము. సో ఇంతకు ముందు ఇదే సేమ్ వర్క్ చేస్తున్నాను కదా, ఆ వర్క్కి బ్లౌజ్ వేరుగా వచ్చింది, బట్ సారీ అలాంటిదే వచ్చిందనమాట.
దానికి కూడా సేమ్ వర్క్ కావాలని నేర్చుకున్నారు. అండ్ ఇది చెప్పాను కదా మీకు, ఇవన్నీ కూడా ఇంకా వీడియో షూట్స్, ఫోటో షూట్స్ అవన్నీ చేసి పంపించాలి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి కస్టమర్ చేయించుకున్నారు. ఈ పెళ్లి కూతురు అన్ని బ్లౌజెస్ అయితే నేను ఇంకా రివీల్ చేయలేదు, బట్ చేస్తాను, అయితే వెయిట్ చేయండి. సో ఇది యాక్చువల్లీ ఆల్ ఓవర్ బ్లౌజ్ వేస్తున్నాను. ఇంకా ఫోటోషూట్ ఇంకోవైపు చేసుకుంటూ ఒకవైపు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీళ్ళే కూడా బ్లౌజెస్ అయితే చాలా బాగా వచ్చాయి. అవన్నీ కూడా నేను ఒక వీడియో షూట్లో అయితే నేను మీకు అయితే షూట్ చేసి పంపిస్తూ ఉంటానన్నమాట. సో చాలామంది కూడా అడుగుతున్నారు మన కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, మన ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి. నిజంగా అండి, ఇలాంటి ఫినిషింగ్ రావాలి అని అంటే మనం ఎంత జాగ్రత్త తీసుకోవాలి అనేది వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే అయితే తెలుస్తుంది. సో ఫైనల్గా ఈ రెడ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత జస్ట్ ఇన్ని ఫోటో షూట్ చేసేసి కస్టమర్కి కరెక్ట్ టైంకి అందించేసేసాను. సో ఫైనల్గా ఇదండి మన వీడియో వ్లాగ్స్ అయితే మీకైతే నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఈరోజు చాలా డిజైన్స్ చూపించాను కదా, ఏది నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అందరు ఇంతగా ఓపికగా చూస్తున్నందుకు అందరికీ thank you so much. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏంటంటే ఇంకా వీడియోస్ చేయడానికి నాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. సో ఫైనల్గా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ అందరం కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.